రెల్లి మేధావుల సంఘం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు కాకినాడ రెల్లి యువత కోసం రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందని రెల్లి మేధావుల సంఘం నాయకులు బంగారు సాగర్, బండి రాజా సురేంద్ర, అనిల్ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా క్రీడా ప్రాధికారిక మైదానంలో వారు మీడియాతో మాట్లాడుతూ తమ కమ్యూనిటీకి చెందిన యువతను సన్మార్గంలో నడిపించేందుకు క్రీడలను మార్గంగా ఎంచుకోవడం జరిగిందన్నారు. కేవలం ఒక వృత్తికే పరిమితం కాకుండా ప్రతిభ కలిగిన యువతను ప్రత్యామ్నాయ మార్గాల్లో స్థిరపరచాలనే ఉద్దేశంతో పలు కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. అందులో భాగంగానే రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంటు ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెల్లి కమ్యూనిటీలో మొట్టమొదటి సివిల్ సర్వీస్ విజేత రిటైర్డ్ ఐఆర్ఎస్ అధికారి వడ్డాది అప్పలరాజు హాజరవుతారన్నారు. పెళ్లి వర్గానికి చెందిన ప్రతి ఒక్కరూ ఈ క్రీడలను సద్వినియోగం చేసుకోవాలని, యువతను ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీళ్ల మేధావులు, సంఘం జిల్లా నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ శుభాభినందనలు. నేను బండి ఆది సురేంద్ర. యాభై తొమ్మిది ఉపకులాలతో ఉన్నటువంటి దళితులలో పద్దో పదమూడు ఉపకులాలకి ఒక పెద్దన్నగా రెల్లి మరియు రెల్లి ఉపకులాలు ఉంది. ఆ రెల్లి కులానికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం మరియు వైద్యం అనే అంశాల మీద నిరంతరంగా పోరాడుతూ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి రెల్లీలందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి దళిత సంఘాలలోనే అతి ముఖ్యమైన సంఘంగా ఉన్నటువంటి రెల్లి మేధావుల సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు కాకినాడ నగర రెల్లి మేధావుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు రేపు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరో తారీఖున ప్రారంభమవుతుంది. మరి ఈ క్రికెట్ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అందరికీ కూడా విద్య, ఆరోగ్యం, క్రీడలు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా ఒక అందని ద్రాక్షలాగా మాకు ప్రత్యేకించి దళితులలో ఈ రెల్లి కమ్యూనిటీకి అవకాశాలు తక్కువ. సో మాలో ఉన్నటువంటి ప్రతిభ గల క్రీడాకారులని వెతికి పట్టుకునే ఒక క్రమంలో మాకు వచ్చిన ఆలోచనని ఇలాగా క్రికెట్ టోర్నమెంట్ రూపంలో ఆవిష్కరిస్తున్నాం. దీని ద్వారా ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి క్రీడాకారులని ఇంకొక స్థాయి పైకి తీసుకెళ్ళి వారికి కూడా రాష్ట్ర స్థాయిలోను జాతీయ స్థాయిలోనూ వెసులుబాటు కల్పించి వీలైతే అంతర్జాతీయ స్థాయి ఆటగాళ్ళుగా రెల్లీలు కూడా ఉన్నారు అని నిరూపించడమే మా ప్రథమ లక్ష్యంగా ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి మీడియా మిత్రులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి బాసటగా నిలిచి మా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మా కాకినాడ ఆర్ఐఎఫ్ ముఖ్య సభ్యులకు, ముఖ్యంగా మా ప్రెసిడెంట్ గారైనటువంటి బంగారు సాగర్ గారికి, కోర్ కమిటీ సభ్యులైనటువంటి అనిల్ గారికి వారి భుజస్కంధాన ఈ బాధ్యతలు అప్పగించి నిరంతరం మేము పర్యవేక్షణలో ఉండి రాష్ట్ర కమిటీ అంతా కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తామని మీడియా మిత్రులందరికీ కూడా మరొక్కసారి మీ తోడ్పాటు, మీ సహకారం అందించాలని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
మరి మీడియా సోదరులందరికీ నమస్కారం అండి.
లైట్ డౌన్ చేయనా?
మరి ఈరోజు కాకినాడ రెల్లి మేధావుల సంఘం ఏదైతే రెల్లి మేధావుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, ఈ సంఘం ఏదైతే ఉందో మా రాష్ట్ర అధ్యక్షులు బండి ఆదిసురేంద్ర గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆ విద్యా, వైద్యోగం, ఉద్యోగం, ఆరోగ్య విషయంలో ఏదైతే ప్రధాన పాత్ర పోషిస్తున్న ఈ రెల్లి మేధావుల సంఘం అందులో భాగంగా ముఖ్యంగా యువతకి మంచి దారులు నడిపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ మాదక ద్రవ్యాలకి వాళ్ళు చాలా ఆ బానిస అవుతున్న తరుణంలో వాళ్ళకి మంచి మార్గంలో నడిపించాలనే కాన్సెప్ట్తో దాని క్రీడ ఒకటే ఆ పరిష్కారాన్ని మీరు గ్రహించి ఈరోజు ఆ రాష్ట్ర స్థాయి రెల్లీలకు క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది.
అలా సరిపోతుంది, జూమ్ చేసుకుంటాడు.
ఈ క్రికెట్ టోర్నమెంట్ మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మరియు ఇరవై ఆరున ఫైనల్ మ్యాచ్ ఏదైతే మనం ప్రాంగణంలో ఉన్నామో ఆ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ, అదేవిధంగా సిబిసిజీ గ్రౌండ్ రామేశ్వరం మరియు ఐడల్ విద్యుత్ ఐడల్ కాలేజ్లో ఈ టోర్నమెంట్స్ పెట్టడానికి నిర్ణయించుకున్నాము. దీనికి మాకు పూర్తిగా సహకరిస్తున్నటువంటి first civils person in Relli community అయితే ఎవరైతే ఉన్నారో వడ్డాది అప్పలరాజు గారు అన్న ఏఆర్ఎస్, ఆయన assistant commissioner of commercial tax చేసి ఆయన రిటైర్ ఎవరు చెప్పారు. ఆయన ఆ ప్రోత్సాహంతో మా టీం సభ్యులు, కాకినాడ టీం సభ్యులు అందరూ, మా presidents, vice presidents, organise secretaries అందరూ ఆ ప్రోత్సాహంతో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామండి. దీనికి ఆ రెల్లీలు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి అతను ఆటనాడి వాళ్ళ యొక్క ప్రతిభను చూపించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ పెట్టాము. మరి మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు జరిగే టోర్నమెంట్స్ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాము.